హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో నేను చూపించబోయేది చాలా చిన్న విషయంలా అనిపించవచ్చు, కానీ ఇలాంటివి కూడా చాలా ఇంపార్టెంట్. మీరు ఏది మిస్ కాకుండా అన్నీ కరెక్ట్గా నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎవరు మిస్ కాకండి. ఫ్రాక్స్ కుట్టేటప్పుడు ఈ టైయింగ్ బెల్ట్ పెట్టడం చాలా ఇంపార్టెంట్. ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి, స్టిచ్ చేసిన తర్వాత ఎక్కడ ప్లేస్ చేయాలి. సండే అయిపోయింది, మండేకి వచ్చేసాం, మన క్లాస్ స్టార్ట్ అయిపోయింది. ఫ్రాక్కి టైయింగ్ బెల్ట్కి క్లాత్ ఎలా తీసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎక్కడ ప్లేస్ చేసుకోవాలి. మీ దగ్గర సైజు డ్రెస్ ఉందనుకోండి, సింపుల్గా తీసేసుకోవచ్చు. ఎలా తీసుకోవాలో చూపిస్తాను, మీ పని కొంచెం ఈజీ అయిపోతుంది. ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఖర్చుల కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని ఇది ఎంత పొడవు ఉందో అంతా తీసుకుని ఒక 1 ఇంచ్ లెంత్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. దీనికోసం కూడా ఇంతలా చెప్పాలా అని అనుకోకండి, వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మన దగ్గర ఫ్రాక్ లేదనుకోండి, మనం కుడుతున్న ఫ్రాక్ ఎలాగ తీసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ కూడా ఒక 1 ఇంచ్ ఖర్చు కోసం ఇలా ఎక్స్ట్రా తీసుకుని మనం ఇక్కడ ఇలా టై చేస్తాం కదా, ఆ టై చేయడానికి ఎంత కావాలో అంత టేపుని ఫోల్డ్ చేసుకుని మనకు కావాల్సినంత లెంత్ ఒకసారి చెక్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న డ్రెస్కి 24 వచ్చింది కదా, ఖర్చుల కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇలాంటి చిన్న చిన్న పాయింట్స్ మిస్ కాకుండా మనం చేసే పని ఏదైనా ప్రాపర్గా చేస్తే ఓవరాల్ లుక్, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. పొడవు ఎలా తీసుకోవాలో చూపించాను కదా, స్టార్టింగ్లో ఎండింగ్లో వెడల్పు కూడా ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇలాంటివి కొంచెం పర్టికులర్గా ఇంతే వెడల్పు తీసుకోవాలని ఏముండదు, కానీ కొంచెం మీకు అర్థం అవ్వాలని ఇలా చూపిస్తున్నాను. 5 ఇంచెస్ వెడల్పున్న క్లాత్ని కట్ చేసుకోవాలి. రెండు వైపులా బెల్ట్ వేస్తాం కాబట్టి క్లాత్ని ఇలా డబల్ తీసుకోవాలి. మన వీడియో చూస్తున్న వాళ్ళందరూ వీడియోకి లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ నేను మీకు చూపించిన మెజర్మెంట్స్ కాకుండా వేరే మెజర్మెంట్స్తో చేస్తున్నాను. చేసే విధానం మీకు చూపిస్తాను. అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబర్లు అయితే పెరుగుతున్నారు కానీ వీడియోస్కి వ్యూస్ అయితే అస్సలు రావట్లేదు. వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేస్తే మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు క్లాత్ని డబుల్ వేసుకోండి. 2 సైడ్స్ టైయింగ్ బెల్ట్లు రావాలి కాబట్టి దీన్ని ఇప్పుడు నేను చూపించినట్టుగా ఫోల్డ్ చేసుకోండి. ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. నేర్చుకునే వాళ్ళందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒకసారి వీడియో చూసిన తర్వాత వేస్ట్ క్లాత్ తీసుకుని ఒకటి కుట్టి చూడండి, మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ స్కేల్ కటింగ్లో మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇక్కడ ఇలా క్రాస్గా మార్క్ చేశాను, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. అండ్ ఇంకో చివరిలో 1.5 ఇంచ్ దగ్గర ఇలా మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ స్కేల్ తీసుకుని సింపుల్గా ఇలా మార్క్ చేసేసుకోవచ్చు. చూస్తుంటే ఇంతే కదా, ఏముంది ఇందులో అనిపిస్తుంది కదా, కానీ తప్పకుండా మీరు ఒకసారి కట్ చేసి స్టిచ్ చేసి చూడండి. మీరు ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ పెట్టడం మర్చిపోకండి. ఇలా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్కేల్తో మార్క్ చేస్తున్నాను కదా, నేనైతే ఈ స్కేల్ గురించి చాలా వీడియోస్లోనే చెప్పాను. ఇలాంటి ఒక స్కేల్ ఉంటే చాలు, నేనైతే 99% కటింగ్స్ అన్నీ ఈ స్కేల్ తోటే చేస్తాను. మీలో ఎవరి దగ్గరైనా ఇలాంటి స్కేల్ లేకపోతే మాత్రం కంపల్సరీ ఇలాంటిది ఒకటి కొని ఉంచుకోండి. ఇప్పుడు నేను ఇది కట్ చేయడం ఒక రఫ్ క్లాత్ పైన చూపిస్తున్నాను కదా, మీరైతే మీ ఫ్రాక్ కట్ చేసుకునేటప్పుడే ఒక సైడ్ నుంచి క్లాత్ని ప్లాన్ చేసుకుని ఉంచుకోండి.
దీనికి కూడా కొంచెం క్లాత్ ఎక్కువే పడుతుంది కాబట్టి మీరు కటింగ్ అంతా అయిపోయిన తర్వాత చూసుకుంటే క్లాత్ అస్సలు ఉండదు. అందుకే కటింగ్ చేసేటప్పుడే ప్లాన్ చేసుకోవాలి. నేను కట్ చేసింది మీకు అర్థమవుతుంది కదా, ఇప్పుడు స్టిచ్ చేసి చూపిస్తాను. మీరు మన వీడియోని పూర్తిగా చూస్తున్నారు కదా, అయితే మన క్లాస్ నెక్స్ట్ ఏముండబోతుందో గెస్ చేయండి.
నేను మీకు
మీకు ఒక చిన్న క్లూ ఇస్తాను. మీరు మన క్లాసెస్ వీడియోలన్నీ చూస్తున్నారు కదా, వీడియోస్కి ఉండే కామెంట్స్లోనే మీకు ఆన్సర్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియోలో నేను ఇది స్టిచ్ చేసేటప్పుడు ఒక థ్రెడ్ పెట్టి స్టిచ్ చేసి చూపిస్తున్నాను. అది ఓన్లీ కుట్టిన తర్వాత తిరిగేసుకోవడానికి ఈజీగా ఉండడానికి ఒక టిప్ మాత్రమే. ఇది కటింగ్ చేయడం కొంచెం అర్థం చేసుకుంటే సరిపోతుంది. స్టిచ్చింగ్ ఇలా ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా థ్రెడ్ పెట్టి కుట్టడం వల్ల కుట్టేటప్పుడే మనం దీన్ని ఈజీగా తిరిగేయచ్చు. ఒకవేళ మీకు ఈ థ్రెడ్ పెట్టడం రాకపోతే స్టిచ్ చేసిన తర్వాత స్క్రూ డ్రైవర్ పెట్టి తిప్పుకోవచ్చండి. ఇప్పుడైతే దీని గురించి ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయని అవసరం లేదు. స్టిచ్ చేస్తుంటే మీరు చూడండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పటి వరకు మీకు నేను ఈ కొలతలు ఎలా తీసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపించేస్తున్నాను కదా. ఇవి రెడీ చేసుకున్న తర్వాత ఫ్రాక్ పైన కరెక్ట్గా ఏ ప్లేస్లో పెట్టి స్టిచ్ చేసుకోవాలో కూడా తప్పకుండా తెలుసుకోవాలి. వీడియోని మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూస్తే ఇవన్నీ మీకు క్లియర్గా అర్థమవుతాయి. నేను ప్రతి వీడియోలో ప్రాక్టీస్ చేయండి ప్రాక్టీస్ చేయండి అని చెప్తున్నాను కదా, దీనికి పెద్దగా ప్రాక్టీస్ ఏం అవసరం లేదండి. ఒక 2 టైమ్స్ కుట్టేస్తే మీకే అర్థమైపోతుంది. వీడియోని అయితే చివరి వరకు చూడండి, వీడియోని అసలు స్కిప్ చేయకండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఎవ్రీ సాటర్డే లైవ్ చేస్తున్నాము. మీలో ఎవరైనా చూస్తున్నారా? చూస్తే కామెంట్ చేయండి. నేను ప్రతి వీడియోలో మన లైవ్ గురించి చెప్తూనే ఉన్నాను. మీరందరూ తప్పకుండా లైవ్కి రండి, అందరం సరదాగా మాట్లాడుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కూడా అడగచ్చు. వీడియోని పూర్తిగా చూడండి, ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. మీకు హైప్ ఆప్షన్ వస్తుంది కదండి, మీరు మన వీడియోకి హైప్ ఇవ్వండి. మీరు హైప్ చేసి పాయింట్స్ ఇవ్వకపోయినా 1 వీక్లో మీ దగ్గర ఉన్న పాయింట్స్ పోతాయండి. ప్లీజ్ మన వీడియో నచ్చితే తప్పకుండా పాయింట్స్ ఇవ్వండి. మన క్లాసెస్ అటెండ్ అవుతున్న వాళ్ళందరూ ఎంతవరకు నేర్చుకున్నారు? మన వీడియోస్ చూసి మీరు ఏమన్నా స్టిచ్ చేశారా? అలా చేస్తున్న వాళ్ళందరూ మన వీడియో కింద కమెంట్ చేయండి. మీరు ఎలా కుట్టగలుగుతున్నారో నాతో చెప్పండి. డైరెక్ట్గా నా దగ్గరకు వచ్చి నేర్చుకునే వాళ్ళకైతే వాళ్ళు ఎలా స్టిచ్ చేయగలుగుతున్నారో నేను చూడగలుగుతాను, కానీ మీరు చేసేది నేను చూడలేను కాబట్టి మీరు కామెంట్ చేస్తేనే కదా నాకు అర్థమవుతుంది. Please like, share, comment, subscribe my channel.
ఇలా తిరిగేసిన తర్వాత ఈ థ్రెడ్ తీసేసి ఐరన్ చేసుకుంటే నీట్గా కనిపిస్తుంది. నాకైతే స్టిచ్చింగ్లో ఈ ఐరన్ బాక్స్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ అండి. ఎందుకంటే నేను స్టిచ్ చేస్తున్నప్పుడే అన్ని పీసెస్ని ఐరన్ చేసి పెట్టుకుంటాను. ఫ్రాక్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చక్కగా కనిపిస్తుంది. ఇలాంటివన్నీ కుట్టేటప్పుడే ఐరన్ చేసుకోవాలి. మనం కుట్టిన తర్వాత ఐరన్ చేస్తే ఇంత నీట్గా రావు. అందుకే ఇలా చూపిస్తున్నాను. మీరు కూడా మీకు వీలైతే కుట్టేటప్పుడే ఇలా ఐరన్ చేసుకుని మంచి ఫినిషింగ్తో స్టిచ్ చేయడం నేర్చుకోండి. మీరు చూస్తున్నారు కదా, నేను ప్రతి వీడియోలో మీకు ఈ విషయం చెప్తున్నాను. మనం ఏది కుట్టినా చక్కగా నీట్గా కుట్టడం అలవాటు చేసుకోండి అని. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఎంత నీట్గా వచ్చాయో. కొంతమంది ఏం చెప్తారంటే చేస్తూ ఉంటే అదే నీట్గా వస్తుందిలే అని చెప్తారు. కానీ ఫస్ట్ నుంచే నీట్గా అలవాటు చేసుకుంటే మనకు అది అలవాటు అయిపోతుంది. చూడడానికి బాగుంటే మనకే మళ్ళీ మళ్ళీ కుట్టాలనిపిస్తుంది. స్టిచ్ చేసిన టైయింగ్ బెల్ట్ని కరెక్ట్గా ఎక్కడ ప్లేస్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని మిస్ కాకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు కింద నుంచి ఒక 1 ఇంచ్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. ఈ పీస్ని ఇక్కడ అటాచ్ చేసేటప్పుడు కూడా ఒక 1 ఇంచ్ ఖర్చుల్లోకి ఎక్స్ట్రా ఉండేలాగా, మనం బాడీకి ఎంతైతే ఖర్చు తీసుకున్నామో అంత వెడల్పు ఉండేలాగా పెట్టుకోవాలి. అర్థమైంది కదా? కింద నుంచి ఒక 1 ఇంచ్ పైకి సైడ్ ఖర్చుల్లోకి. ఫ్రాక్ కుట్టేటప్పుడు సైడ్స్ కుట్టకంటే ముందే ఇవి పెట్టి అటాచ్ చేసి ఉంచుకోవాలి. బాడీకి ఇవి ఎక్కడ ఎలా అటాచ్ చేసుకోవాలో చూపిస్తాను. మన వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి, ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి. ఇలా తిప్పింది కూడా ఉంచు వీడియో. కనిపించిందా నా చెయ్యి అడ్డొచ్చిందా?
అంతేనా?
కనిపించిందా నా చెయ్యి అడ్డొచ్చిందా?
కొంచెం.
ఈ బెల్ట్ని మనం ఇలా 1 ఇంచ్ పైకి పెట్టి అటాచ్ చేసుకోవడం వల్ల కింద ఫ్రిల్స్ పెట్టుకోవడానికి కానీ, అంబ్రెల్లా ఫ్రాక్స్ అయితే అంబ్రెల్లా అటాచ్ చేసుకోవడానికి కానీ ప్లేస్ ఉంటుంది. కుట్టులో పడకుండా నీట్గా వచ్చేస్తుంది. అది మీకు క్లియర్గా అర్థమవడం కోసం నేను ఇక్కడ ఇలా మార్క్ చేసి చూపిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.